హలో గైస్, నా పేరు దీక్స్ అండ్ మీకు ఈరోజు నేను గాజులు చూపిస్తున్నాను. మీకు ఏ టైప్ కావాలి, మెటల్, ప్లాస్టిక్, రబ్బరు, మట్టి గాజులు, బాక్స్లో, సెట్లో, 6 సెట్లో, స్టోన్ బాక్స్, ప్లాస్టిక్ బాక్స్లో ఈ అన్ని ఐటమ్ దొరుకుతుంది. మీకు ఏ రేంజ్లో కావాలి, తక్కువ రేంజ్లో కావాలి, ఎక్కువ రేంజ్లో కావాలి, క్వాలిటీ మంచి కావాలి, తక్కువ క్వాలిటీ కావాలి, ఎక్కువగా మంచి క్వాలిటీ ఉంటుంది. మీకు కావాలంటే మెసేజ్ పెట్టండి, WhatsApp నెంబర్ కూడా ఇస్తావు కింద, ఓన్లీ ఫోటో పెట్టండి. మరి ఇంకా ఏదైనా మీకు కట్లో కావాలి, గోల్డ్ పాలిష్ లాగా తక్కువ రేట్లో ఎక్కువ రేట్లో, క్వాలిటీ మంచిగా ఉంటుంది, రేట్ కూడా కరెక్ట్ ఉంటుంది. ఎవరి దగ్గర అంత రేట్ కూడా అన్నీ దొరుకుతుంది. మీకు మెటల్ ప్లాస్టిక్ కూడా దొరుకుతుంది, ఫ్యాన్సీ ఐటమ్ దొరుకుతుంది, కట్లో ఐటము, ప్లాను, డిజైన్, చక్కుడు, స్టోన్స్ అండ్ అన్ని ఐటమ్ కొంచెం ఎక్కువగా ఉంటుంది.
6 సెట్లు, 12 సెట్లు, ఆర్ 12 డజన్ బాక్స్లో తక్కువ రేట్ ఎక్కువ రేట్ అన్నీ ఉంటుంది. మీకు ఇంకా ఏదైనా కావాలంటే మీరు మెసేజ్ చేయండి, లేకపోతే మీరు షాప్కి రండి ఒకసారి చెక్ చేసుకోవడానికి. నా అడ్రస్ నేను ఇస్తావులే కమెంట్లో, లేకపోతే నేను WhatsApp నెంబర్ ఇస్తున్నా, దానిలో మెసేజ్ చేయి, నేను మళ్ళీ మీకు ఆన్సర్ చేస్తా. ఆర్ అడ్రస్ తెలియపోతే నేను అడ్రస్ పంపిస్తావులే లైవ్. అండ్ రండి ఒకసారి చూసుకోండి. ఓన్లీ హోల్సేల్, రిటైల్ ఏమి ఉండదు, ఓన్లీ హోల్సేల్. మీకు ఎన్ని కావాలో ఎన్ని తీసుకోండి. పార్సల్ చేయాలంటే ఓన్లీ బాక్స్ వరకే, ఈ కట్లో ఐటమ్ పార్సల్ అవదులే. బాక్స్ ఐటమ్ మీకు ఎన్ని ఒక మినిమం ఒక 50-60 బాక్స్ తీసుకుంటే 50-40 బాక్స్ మీకు పార్సల్ అయిద్దిలే. మీ అడ్రస్ పంపిస్తే నేను చూసాను ఎన్ని పడుతుంది, దానిలో పెట్టి నేను పార్సల్ పంపిస్తావులే. ఇంకా ఏదైనా మీకు కావాలి ఫ్యాన్సీ ఐటమ్ are ఇది జెండ్ బోట్లు ఏదైనా చెప్తున్నాడుగా, ఈ టైప్ ఫ్యాన్సీ ఐటమ్ ఇవన్నీ దొరుకుతుంది మీకు. ఆర్ ఒకసారి చూసుకోండి, metal bangle, plastic bangle, rubber గాజులు, ఫ్యాన్సీ స్టిక్కర్స్, జడ్ బ్యాండ్లు ఆర్ ఈ హారంలో, నెక్లెస్ అన్నీ ఉంటుంది. ఒకసారి visit and check my shop. Okay, చూసుకోండి డజన్ డజన్ ఐటమ్స్ మీకు 60, 65 మంచి క్వాలిటీ ఉంటుంది. 20, 120, 125, 30, 130, 140 ఇలా ఉంటుంది. ఇదే 6 సెట్ 30 రూపాయలు, 36 రూపాయలు, 37 రూపాయలు ఇలా పడిద్ది. మీకు ఇంకా ఏదైనా టైప్లో కావాలో చెప్తాను. నా షాప్ పేరు ఓం బ్యాంగులు, చూసుకోండి ఒకసారి. ఇది చూడు, నేను చెప్పావు ఆరాంలో ఇవన్నీ ఉంటుంది. ఇది జస్ట్ నా పక్కన షాప్ నాదేలే, ఈ హీరా నావల్టీ. ఇంకా పక్కన కూడా ఉంది నా షాపు. ఇది మీకు ఎక్కడ తక్కువ రేట్లో దొరికితే ఎక్కడ తీసుకోండి. ఇవన్నీ ఇయర్ రింగ్స్, ఇవన్నీ అన్నీ ఉంటుంది. ఎయిర్, మీ ఎయిర్ కావాలంటే ఎయిర్ కూడా ఉంటుంది. ఇది జస్ట్ డూప్లికేట్ ఉంటుంది, ఇక ప్లాస్టిక్ ఎయిర్ ఇలా ఉంటుంది. ఒకసారి చూసుకోండి, ఫ్యాన్సీ ఎయిర్. ఒకసారి విజిట్ చేయండి. మీకు ఇదే స్టిక్కర్స్ కావాలంటే స్టిక్కర్స్ ఉంది, అన్నీ ఫుల్ స్టాక్ ఉంటుంది. మీకు ఏదేం కావాలో అన్నీ ఉంటుంది. ఈ నెక్లెస్ చూడు అంతా బాగుంటుంది. ఇది ఫినిషింగ్ క్వాలిటీ, ఎక్దమ్ ఫస్ట్ క్వాలిటీ. ఈ చూడు లక్ష్మీదేవి ఆ నెక్లెస్ అన్నీ ఉంటుంది.